అబ్బాయిలు ఏమనుకుంటారంటే, ఓపెన్ గా మాట్లాడుతున్నాను, ఒక అందమైన అమ్మాయి వస్తే బాగుండు అనుకుంటారు, తెల్లగా ఉండే అమ్మాయి. ఈ మధ్య యూత్ మీటింగ్ లో కూడా చెప్పాను, నువ్వు కోరుకున్నట్లు తెల్లగా ఉండే అమ్మాయి వచ్చి మీ ఇంట్లో తిరుగుతూ ఉంటది, కానీ ఆ అమ్మాయి నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ కాకపోతే, దైవికమైన ప్రమాణాలు లేకపోతే నీ జీవితం నల్లగా ఉంటది. ఆ అమ్మాయి మీ ఇంట్లో తెల్లగా తిరుగుతూ ఉంటది. ఎంత అద్భుతంగా ఉంది చూసారా? మీ జీవితం తెల్లగా ఆనందకరంగా ఉండాలా, లేకపోతే నీ వైఫ్ ఒకటే ఉంటే చాలా? బయటకి బాహ్యపరంగా నీకు కనిపించే వాటిని బట్టి నువ్వు ఒక చాయిస్ చేసుకున్నావంటే, ఎస్పెషల్లీ వివాహ విషయంలో నువ్వు చాలా చాలా రిగ్రెట్ అవుతావు. ఎందుకు పెళ్లి చేసుకున్నానా బాబోయ్ అనిపిస్తుంది. సో యవనస్తులారా, మంచి లైఫ్ పార్ట్నర్ మీకు కావాలంటే మీరు ఏం చేయాలి? అటు ఇటు చూడడం కాదు, ఫేస్బుక్లో ఎతకడం కాదు, వాట్సాప్లో ఎతకడం కాదు, ఏ ఫోటోలు బాగుంటాయా, ఏ మొహాలు బాగుంటాయా, ఏ ముక్కు బాగుంటుందా, ఏ అమ్మాయి తెల్లగా ఉంటుందా, ఇలాంటివన్నీ నువ్వు వెతుక్కున్నావంటే నీకు ఒకవేళ నువ్వు కోరుకున్న అందమైన వ్యక్తి నీకు రావచ్చేమో, కానీ she might not be or he might not be the right person that God has in store for you.